Indian Red Cross Society Shri Potti Sriramulu Nellore జిల్లా శాఖ చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ రెడ్డి సూచనల మేరకు నగరంలోని రెడ్ క్రాస్ లో ముందస్తు తలసేమియా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రెడ్ క్రాస్ నెల్లూరు జిల్లా శాఖ వైస్ చైర్మన్ చామర్తి జనార్దన్ రాజు, కోశాధికారి సురేష్ కుమార్ జైన్, డాక్టర్లు రమ్య, హరితలు విచ్చేశారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన గావించి Red Cross founder Henry Dunant చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వైద్యులు మీడియాతో మాట్లాడారు. తలసేమియా బాధిత చిన్నారులకు రక్త మార్పిడి వివిధ సేవలలో భాగంగా ఏడాదికి పదిహేను వందల యూనిట్ల రక్తాన్ని రెడ్ క్రాస్ ఉచితంగా అందిస్తుందన్నారు. తలసేమియా బాధిత చిన్నారులు వారి వైకల్యాన్ని అధిగమించి అందరి చిన్నారుల్లా సాధారణ జీవితం గడపాలనే ఉద్దేశంతో సంకల్ప ఫౌండేషన్ సహకారంతో రెడ్ క్రాస్ ద్వారా వారికి ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల ఖర్చయ్యే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సను ఉచితంగా చేయిస్తున్నామని తెలిపారు. చిన్నారులకు బోన్ మ్యారో చికిత్సలు అందించేందుకు రెడ్ క్రాస్ ఎల్లవెల్లలా ముందుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Red Cross thalassemia co convener S K Parveen, secretary P Mastanaiah, Red Cross blood centre medical officer doctor Varaprasad, spastic centre principal Gurunatham, Mythili school managing director doctor B Sasipriya, Red Cross members, Red Cross సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రమ్య ఉప్పులూరి. నేను pediatric hematology, oncology and bone marrow transplant specialist. నేను అపోలో హాస్పిటల్ చెన్నైలో ఫుల్ టైమ్ కన్సల్టెంట్ అండ్ ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరులో second Wednesday of the month every month ఈ థాలసీమియా పిల్లల్ని చూడ్డానికి వస్తాను నేను. రేపు May eighth is World Thalassemia Day. Thalassemia అంటే అది ఒక పెద్ద పబ్లిక్ health ప్రాబ్లం ఇండియాలో. అది మాత్రం హాస్పిటల్స్లో చూస్తాము అలాంటి ప్రాబ్లమే కాదు, అది ఇండియాలో మన సొసైటీలో ఒక పెద్ద ప్రాబ్లం. అందుకనే మీడియాది చాలా పెద్ద రోల్ ఉంటుంది, so that we can prevent thalassemia. Thalassemia అనేది ఒక బ్లడ్ డిజార్డర్. పిల్లలు పుట్టినప్పటి దగ్గర నుంచి వాళ్ళకి బ్లడ్ ఫామ్ అవ్వదు బాడీలో. సో వాళ్ళకి నెల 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 బ్లడ్ ఎక్కించుకోవాలి పిల్లలకి, లేకపోతే they cannot survive. So ఈ నెల నెల ఎక్కించుకోవడానికే ఇలాంటి ఫెసిలిటీ అవసరం. ఇలాగ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు ప్రొవైడ్ చేసిన facility one of the best facilities, state of the art facilities for thalassemia children. Two thousand సెవెంటీన్లో మొదలుపెట్టింది యూనిట్. ఇప్పుడు ఈరోజు మనం ఇనాగరేట్ చేస్తున్నది ఒక new renovated twenty five bedded unit with state of the art facilities. మీరు చూసారు ఇక్కడ ఎలా ఎంత బాగా చేశారు. చిల్డ్రన్కి కంఫర్టబుల్గా ఉండడానికి beds with cots and of course facilities, వేడిలో తట్టుకోకుండా ఉండడానికి పిల్లలకి ఇక్కడ కూల్గా ఉండడానికి ఫెసిలిటీస్. అది కాకుండా కావాల్సిన బ్లడ్ అఫ్కోర్స్ ఇక్కడ ఉండే బ్లడ్ బ్యాంక్ వలన మనకి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ దొరుకుతుంది. వాళ్ళ పిల్లల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది మేజర్ థాలసీమియా రావడానికి. ఆ prevention is very important because మన గోల్ ఏమిటంటే థాలసీమియా ఫ్రీ ఇండియా. ఆ ప్రివెన్షన్ కోసం కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, టెస్టింగ్, ప్రీనేటల్గా అంటే పిల్లలు కడుపులో ఉన్నప్పుడే మనం టెస్ట్ చేస్తే డిటెక్ట్ చేయొచ్చు, అంటే కడుపులో ఉండే బేబీలో ఇది ప్రాబ్లం ఉందా లేదా అని. ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజెస్లో, స్కూల్స్లో, సొసైటీలో కూడా జరుగుతాయి through Red Cross Society. And again thank you to media persons. మీరు వచ్చి ఇలాగా మా మెసేజ్ సొసైటీకి ఇస్తేనే అవేర్నెస్ పెరుగుతుంది. And last message, blood donation గురించి. అందరూ వచ్చి be a blood donor and save a life.
నమస్కారం. నా పేరు డాక్టర్ హరిత. నేను మెడికల్ ఆంకాలజిస్ట్ అండ్ హెమటాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను నెల్లూరులో. ఈరోజు చాలా సంతోషమైన దినం, ఎందుకంటే ఈ థాలసీమియా యూనిట్ ఎక్స్టెన్షన్ జరిగింది. మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా పదివేల నుంచి పదిహేను వేల మంది థాలసీమియా పిల్లలు జన్మిస్తూ ఉన్నారు. సో వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం చాలా కష్టం అవుతోంది. ప్రస్తుతం నెల్లూరులో కూడా మనము రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పది మందితో స్టార్ట్ చేసిన ఈ యూనిట్లో ఈరోజు వంద నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారు. ఇంకా కూడా మనం ఇక్కడ ఎన్రోల్ అవుతాము అని చెప్పి వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ప్రతి సంవత్సరం మనకి ఇలా పదివేల మంది పిల్లలు యాడ్ అవుతూ ఉంటే వీళ్ళకి కావాల్సిన రక్తం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయటానికి వీళ్ళకి కావాల్సిన మందులు, ఇతర మెడికల్ ఫెసిలిటీస్ కల్పించటం అనేది సామాన్యమైన పని కాదు. దీనికి మన రెడ్ క్రాస్ సహాయంతో డాక్టర్ సీతా గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ యూనిట్ స్టార్ట్ చేయటం అనేది నెల్లూరుకే ఒక గొప్ప అవకాశం. సంకల్ప్ ఫౌండేషన్ సహాయంతో చేయడం జరుగుతోంది. సో ఈ విధంగా వాళ్ళకి ట్రీట్మెంట్, క్యూర్ అనేది చేస్తున్నాం. దీని అందరికీ దీని అంతటికీ వెనుకున్న మన డోనర్స్కి ఈరోజు పేరు పేరున మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈ థాలసీమియా పిల్లలందరికీ బ్లడ్ ప్రొవైడ్ చేస్తున్న blood bank, Red Cross blood bank యాజమాన్యం కూడా మా తరపున కృతజ్ఞతలు చెప్తున్నాము.
To all of you. ఈరోజు చాలా మంచి సంకల్పంతో మరి తలసీమియాను రెనోవేటెడ్ ఒక హాస్పిటల్ లాగా మరి ట్వంటీ ఫైవ్ బెడ్స్ హాస్పిటల్ని ఓపెన్ చేసుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ తలసేమియా డిసీజ్ వచ్చినటువంటి చిన్నపిల్లల్లో చాలా ప్రాబ్లం ఉంటుంది. ఈ తలసేమియా డిసీజ్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, ఇది క్యూర్ అవ్వదు. అయితే మనం ప్రివెన్షన్ చేసుకోవాలి, లేదంటే కంట్రోల్ చేసుకుంటూ పోవాలి. ఈ పిల్లల్ని దాదాపు మరి ఈ సెంటర్లో బ్లడ్ బ్యాంకుకి అనుసంధానమైనటువంటి ఈ యొక్క తలసేమియా బ్లడ్ సెంటర్లో దాదాపు నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారు. మేము బ్లడ్ బ్యాంక్ నుంచి, I'm the medical officer blood bank. వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న రియాక్షన్స్, ఫిబ్రిల్ రియాక్షన్స్, తర్వాత గ్రేటర్గా వాడికి వచ్చినటువంటి కాంప్లికేషన్స్ ఏదైనా ఉంటే చిన్నగా రోజు వైద్యం చేస్తూ మరి మంచి మా స్టాఫ్ నర్సు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పిల్లలకి ఎలాంటి కాంప్లికేషన్ లేకుండా, వారికి ఎలాంటిది ఇబ్బంది కలగకుండా మరి మేము ఇంతకాలం కూడా వీరికి సేవ చేస్తున్నాము. సపోర్ట్ చేయాలి వాళ్ళకు, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఇతరత్ర సపోర్ట్స్ కానీ చేయాలి. కాబట్టి ఈ విధంగా మేము బ్లడ్ మా బ్లడ్ సెంటర్ తలసీమియా సెంటర్ని ఈ విధంగా మరి ట్రీట్ చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీడియా వారికి, మిగతా మా డాక్టర్స్ ఉన్నారు, వారందరికీ మరి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Hi Nellore, please subscribe to N three T V.